ఎలాంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికైనా సొంత ఇంటి కల చాలా బలంగా ఉంటుంది. కానీ మనం ఎంత బలంగా కోరుకుంటామో అంతకంటే ఎక్కువగా ఈ కల నెరవేరడానికి ఆటంకాలు వస్తుంటాయి. దీన్ని ఛేదించుకొని మనం ఈ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలంటే తాంత్రిక పరిహారాల్లో ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం చెప్పడం జరిగింది. పక్షి గూడు ఎంత అందంగా నిర్మించుకుంటుందో కదా, ఇదిగో చూడండి. ఇది సింగిల్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్. ఇది కూడా చిన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ అన్నట్టుగా ఉంది. ఇది మాత్రం డూప్లెక్స్. పక్షి యొక్క తెలివితేటలు చూడండి, ఎంత నైపుణ్యంతో ఈ తన యొక్క గూడును నిర్మించుకుంటుందో. మనుషులమైన మనం కూడా ఒక గూడు అనేది మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఈ పక్షి గూడును తీసుకెళ్ళి సోమవారం రోజు తీసుకెళ్ళి, లేదంటే గురువారం రోజు తీసుకెళ్ళి, మంగళవారం లేదా శుక్రవారం పసుపు కుంకుమలతో ఈ గూడును పూజించి ఇంటి గుమ్మానికి, అంటే సింహద్వారం పైన మనం ఇప్పుడు ఉంటున్నటువంటి అద్దె ఇల్లు కావచ్చు, లేదా రేకుల షెడ్ కావచ్చు, లేదా పాత ఇల్లు కావచ్చు, ఏదైనా మనం నివాసం ఉంటున్నటువంటి చోట సింహద్వారంపై ఇది కట్టాలి. తక్షణమే ఈ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇది నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట ఇది.